శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి ఆగస్టు ఎనిమిది అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. ముందుగా వీరి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ మనసు ఈ రాశి వారు చాలా కూడా దయా వాళ్ళు అని చెప్పుకోవచ్చు అండి. దయా హృదయస్తులు కూడా. అలాగే ఈ రాశి వారు చాలా మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి, చాలా అందంగా ఉంటారు. అలాగే వీరు ఏమన్నా సంకల్పం అనుకుంటే మాత్రము అది నెరవేరకుండా అవి ముందుకైతే వెళ్ళరు. వీరు వీరికి ఉన్నటువంటి సంకల్పము, మీకున్నటువంటి ఆత్మవిశ్వాసము మరి ఈ రాశి వారికి ఉన్నట్టు ఏ రాశి వారికి కూడా లేదని చెప్పుకోవచ్చండి. మంచి మనసుతో ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారండి. ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక సహాయం, ధైర్యం, అలాగే ఒక ఆత్మవిశ్వాసం అనేది ఆటోమేటిక్గా ఏర్పడుతుంది. దానికి అదృష్టం దురదృష్టంతో అసలు ఏమీ కూడా పని ఉంటుందన్నమాట. కాబట్టి మీకు ఇటువంటి గుణగుణాలన్నీ కూడా మీలో చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ఏంటంటే ఏంటి, ఏ కష్టం వచ్చినా కూడా కృంగిపోరు. అలాగే ఎంత పెద్ద సంతోషం వచ్చినా కూడా మితిమీరిన వాటి ఆనందానికి గురికారనమాట. ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారో, అలాగే చిన్నప్పటి నుండి కూడా చిన్న చిన్న పనుల దగ్గర నుండి ఈనాటికి ఈ రోజును కూడా సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగేటువంటి వారిగా ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఎంతో సంపాదించాలి. అలాగే కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంచాలి, కుటుంబాన్ని సంతోషంగా ఉంచాలని చెప్పి మీ సంతోషాలను కూడా పక్క పెట్టుకొని మరి కుటుంబ సంతోషం కోసం మీరు చేయడం కష్టం లేదండి. అయితే మీకు కష్టపడి పనిచేసినటువంటి మనస్తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. నీతి, నిజాయితీ, ధర్మం మీ నరనరాల్లో జీర్ణించిపోతాయండి. అలా ఈ రాశివారు ఎంతో అదృష్టవంతులు. నిజంగా ఇంతకు మించి అంటే గొప్ప గుణగణాలు ఉండటం కూడా అదృష్టమే కదండి. కాబట్టి మీకు చిన్న వయసు నుండే బరువు బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉండటం వలన ప్రతి సమస్యను కూడా మీరు చూసి ఆ సమస్య చివరి వరకు వెళ్ళిన వారు కాబట్టి మీకు ఏంటంటే మంచి చెడులు అనే విషయాలు బాగా తెలుసు. అలాగే ఏదైనా ఊరికే రాదండి, ఊరికే వచ్చిన దాన్ని కూడా మేము అనుభవించమని చెప్పేసి చాలా దృఢంగా చెప్తూ ఉంటారు. ఇక మీ కర్తవ్యం అంటే ఏదైనా ఒక కర్తవ్య దీక్షతో ఉన్నారనుకోండి, దానికి ఎవరైనా కానీ ఆటంకం కలిగించినా లేదంటే ఎవరైనా చెడు పనులు చేస్తున్నా కానీ మీకు పెద్దగా నచ్చదనమాట. ఏదైనా ఉంటే స్ట్రైట్గా మాట్లాడేస్తారు, స్ట్రైట్గా అడిగేస్తారు. ఇది తప్పు అని చెప్పి సమాజంలో మీకు ఏదైనా ముందు ముందు రోజుల్లో ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పి కూడా ఆలోచించకుండా మీకెంత పెద్దవాళ్ళైనా కానీ వారితో సమానంగా ఇది తప్పు అంటే తప్పు అని చెప్పేసి నలుగురిలో కూడా చెప్పేస్తారు. ఇలా మీరు చాలా ధైర్యంగా ఉంటారండి. మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, చాలా హుందాగా ఉంటారు. స్త్రీలకు కూడా చాలా చక్కగా లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా ఉంటారనమాట. అలాగే ఎదుటి వ్యక్తులు కూడా వీరిని చూస్తే వీరితో మాట్లాడని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి యాటిట్యూడ్ను కలిగి ఉంటారు, స్పెషల్ యాటిట్యూడ్ అనమాట. ఇక స్నేహపూర్వకంగా మాట్లాడని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు కొంతమంది వ్యక్తులు. అయితే మీ మీద ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలతో కొంతమంది స్నేహం చేయాలని చెప్పి స్నేహం ముసుగుతో మిమ్మల్ని ఆడుకుంటూ ఉంటారు. అలాగే ఒక ప్రేమతో మీ అంటే మీకు దగ్గర అవటం కానీ ఇటువంటివి చేస్తూ ఉంటారు. అంటే స్ట్రైట్గా వచ్చి మిమ్మల్ని ఢీకొనేటువంటి ధైర్యం లేక కొంతమంది వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని పిరికి మందలాగా కొంతమంది మీకు దగ్గర అయ్యేటువంటి అన్ని రకాల అవకాశాలు అందిపుచ్చుకొని మిమ్మల్ని మీ నెత్తి మీద ఎట్టి కూర్చొని మిమ్మల్ని అలుసుగా చేయడానికి, నలుగురిలో మీకు ఉన్నటువంటి ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి చాలా రకాలుగా ప్రయత్నం మొదలుపెట్టారండి. ఆ వ్యక్తులు కూడా ఎవరనేది కూడా మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మనం అందరిని కూడా బయట అందరినీ చూస్తూ ఉంటామండి. ఇంట్లోకి వచ్చేసి ఫలానా ఇలా జరిగింది, ఈరోజు ఇది నా పరిస్థితి, ఇది నా అని చెప్పేసి మనకు సంబంధించిన విషయాలన్నీ కూడా మన కుటుంబ సభ్యులే కదా, మన ఇంటి బంధువులే కదా అని చెప్పి కొన్ని విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటాం. అక్కడే మనం తప్పడుగు వేసుకుంటూ ఉంటామండి. ఎందుకంటే మన బంధువుల్లోనే ఇంచుమించు మన ఇంట్లో వాళ్ళే మనకు తెలియకుండా మన వెనకాల వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉన్నారనే మాట ప్రతిరోజు ప్రతి ఒక్కరు కూడా తెలిసే ఉంటుంది. కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ తప్పకుండా మీరు ఒక కుటుంబం అంటే ఒక కుటుంబ వ్యవస్థకు మచ్చక తీసుకొచ్చే వీళ్ళు మన ఇంట్లోనే దాగి ఉన్నారని చెప్పి ప్రతి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి రోజులు అలా ఉన్నాయన్నమాట. ఇంట్లో అన్ననే కదా బాగుపడుతున్నారు అని చెప్పి తమ్ముడు అనుకోడు, తమ్ముడే కదా బాగుపడుతున్నారని చెప్పేసి అన్న అనుకోవట్లేదండి. ఇలా ఒకరి మీద ఒకరికి విపరీతమైనటువంటి ద్వేషాలు, సోదరి సోదరిమణులు కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు అండి. ఒక సంపాదన, ఒక ధనం, ఒక పరపతి, ఒక అధికారం, ఇటువంటివన్నీ కూడా ఒక మనిషికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తికి ఏంటంటే కుళ్ళు కుతంత్రాలు, ద్వేష ఇటు ఇటువంటివన్నీ కూడా ఏర్పడతాయన్నమాట. కాబట్టి ఇలా అందరూ కాదండి, కొంతమందిలో ఇటువంటి భావనలు ఇప్పుడు ఈ రోజులో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తులు కొంచెం దూరంగా ఉండండి. ఆ వ్యక్తులు ఏంటి, వారి మనస్తత్వం ఏంటి, ఇన్ని రోజుల నుండి మా వెనకాల ఎంత కుట్ర పన్నుతున్నారా అనే విషయాలను రేపటి రోజున మీరు మీ ఇంట్లో కుటుంబ సభ్యుల ద్వారా తెలుసుకొని చాలా ఆశ్చర్యపోతారు. అలాగే చాలా బాధపడతారు కూడా. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులను మేము తల మీద పెట్టుకున్నాం, ఇటువంటి వ్యక్తుల్లో మేము ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకున్నాం, మా ఇంట్లో మా రక్త సంబంధికులు ఇంతగా మమ్మల్ని మోసం చేస్తుందని చెప్పేసి ఒక రకమైనటువంటి భావన, ఒక రకమైనటువంటి బాధ మీలో ఏర్పడుతుంది. అలాగే మీకు నూతనమైనటువంటి ఒక వ్యక్తి రాక మీ జీవితంలో బలమైనటువంటి బంధంగా కూడా నిలబడబోతుంది. ఆ వ్యక్తి యొక్క కారణంగా మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు కూడా రేపటి రోజున మీరు ప్రారంభం కావటం అయితే చూస్తారు. అంటే అనుకున్నటువంటి ప్రతి పనికి కూడా ఆ వ్యక్తి యొక్క సహాయ సహకారాలు మీకు బాగా నచ్చుతాయండి. అంటే వారు చేసేటువంటి పని కావచ్చు, వారు ఇచ్చినటువంటి సలహాలు కావచ్చు, ఇలా అన్నీ కూడా మీకు చాలా చక్కగా నచ్చుతాయి. మీరు చేసేటువంటి పనిలో వారి మాట తీరు కానీ వారి యొక్క మాట సహాయం కానీ మీకు బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వారికి కూడా చాలా అనూహ్యమైనటువంటి పెను మార్పులు కనిపిస్తాయి. అంటే మీ యొక్క పనితీరు మీ యొక్క పై అధికారుల నుంచి మంచి ఇంప్రెస్ ఇలాంటివి జరగటం జరుగుతుందన్నమాట. అంటే చాలా రోజుల నుండి మీరు ఎక్కువగా కష్టపడుతూ మీ యొక్క కార్యదిశతో నలుగురిని కూడా ఎవరికీ తెలియని విధంగా మీ కష్టాన్ని ఎవరు గుర్తించలేని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో, ఒక ఉద్యోగం చేసే వాళ్ళు కావచ్చు, లేదంటే ఏదైనా ఒక కష్టం చేసేటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలా మీ యొక్క కష్టాన్ని ఎవరు కూడా గుర్తించలేదని చెప్పి బాధపడుతుంటే మాత్రము అస్సలు బాధపడిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఆ కష్టాన్ని తప్పకుండా గుర్తు చేసేటువంటి గౌరవప్రదమైనటువంటి హుందాగా రేపటి రోజున మీ జీవితంలో ఒక సరికొత్తమైనటువంటి జీవితం అనేది మొదలవబోతుందని చెప్పుకోవచ్చు.
ఇలా వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఒక సరికొత్త ప్రయాణానికి రేపటి రోజున నాంది పలకబోతుందని చెప్పుకోవచ్చండి. ఇంకా అలాగే రేపటి రోజునండి ఎక్కువగా మీరు కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబాన్ని చాలా చక్కగా ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా, ఎంత పనిలో ఉన్నా కానీ కుటుంబం కోసం ప్రత్యేకమైన సమయాన్ని కేటాయిస్తారు. అలాగే అవసరమైతే మీరు చేసినటువంటి పనిని సైతం కాసేపు పక్కన పెట్టి రేపటి రోజున కుటుంబంతో గడపడానికి మీరు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. జీవిత భాగస్వామి తరపు నుండి మీకు ఏదైనా కానీ అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా తొలగిపోతాయండి. గతంలో మీకు వారి నుండి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు కూడా దక్కేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అలాగే గొడవలు కానీ భాగస్వామి ద్వారా వచ్చినటువంటి సలహాలు ఇటువంటివన్నీ కూడా మీరు తీసుకుంటారు. తర్వాత మీకు వారు ఇచ్చేటువంటి సలహాలు కూడా నచ్చుతాయన్నమాట. ఇక అలాగే తోబుట్టులతో చక్కగా రేపటి రోజున టైం అనేది స్పెండ్ చేస్తారు. వారితో ఆప్యాయంగా వారిని కాసేపు పలకరించడము, సమయాన్ని పూర్తిగా బంధువుల కోసము, ఇంట్లో ప్రతి ఒక్కరి కోసము కేటాయిస్తారు. ఇక అలాగే కోట కొంతమంది స్నేహితులతో కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకోవడం ఇలాంటివి జరుగుతాయండి. ఇక ప్రేమికుల పరంగా చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున చాలా మంచి కాలం అని చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క నిలకడతనం ఏదైతే ఉంటుందో మీ మాట తీరు కూడా ఎదుటి వ్యక్తి కూడా బాగా ఇంప్రెసివ్గా అనిపిస్తుంది. కాబట్టి మీరు అభిమానించేటువంటి తీరు కూడా చాలా ఉత్సాహమైనదిగా ఉండాలి. మిమ్మల్ని అర్థం చేసుకుంటారు కూడా. అలాగే వ్యాపార పరంగా కూడా చాలా మంచి లాభాలు అయితే రేపటి రోజున గడించబోతున్నారండి. ఏదైతే పెట్టుబడి పెట్టేవారో దానికి సంబంధించినటువంటి లాభాలు కూడా రేపటి రోజు మీరు గడిస్తారు చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో మీ ఇంట్లో రేపటి రోజు జరిగేటువంటి ఈ విషయానికి ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా నిజం తెలుసుకున్నందుకు సంతోషించండి. ఎందుకంటే మన నిజం తెలియకపోతే అటువంటి కుళ్ళు కుతంత్రాలు వ్యక్తులు మన చుట్టూనే మన చుట్టూ తిరుగుతూనే మనల్ని నాశనం చేయాలని చెప్పి ఏదో ఒక విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అంత ఛాన్స్ వారికి ఇవ్వకుండా ముందే వారంతకు ఏది స్వభావం ఏంటని తెలుసుకొని ఒక రహస్యం అనేది బయటపడటంతో ఇంట్లో మీరు కుటుంబ సభ్యులందరూ కూడా ఒకసారిగా అవాకవుతారనమాట. అలాగే ఆ రహస్యం తెలిసిన తర్వాత కూడా వాళ్ళు ఇలా చేస్తుందని చెప్పేసి ఒక భావన మిమ్మల్ని రేపటి రోజున ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. స్ట్రాంగ్గా కూడా ఒత్తిడి లేకుండా మనసును కొంచెం రిలాక్స్గా ఉంచుకునేందుకు ప్రయత్నించండి. ఇక అలాగే మీ పనుల్లో రేపటి రోజున మీ కుటుంబ బాధ్యతలతో మునిగిపోయి ఉంటారు. అలాంటిది మీ మైండ్లో ఒక అనవసరమైనటువంటి ఆలోచనలు కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది గురి చేస్తాయండి. దీనివల్ల మీరు చేసేటువంటి పని మీద కాస్త శ్రద్ధ తెప్పెట్టడం, ఏకాగ్రత లోపించడం ఇటువంటివి కూడా జరుగుతాయి. కాబట్టి రేపటి రోజున మీరు తప్పకుండా మీరు విశేషంగా అంటే గురువారం ఇటు శుక్రవారం కాబట్టి చక్కగా రేపటి రోజున లక్ష్మీదేవి పూజ ఆరాధన, స్వామివారి యొక్క స్తోత్రాన్ని పఠించడం, అలాగే లక్ష్మీదేవి యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవడం, అలాగే అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడం చాలా మంచిదండి. ఇక చిన్నపాటి ప్రతికూలమైన సమయాన్ని కూడా మీరు అనుకూలంగా మార్చవచ్చు. మేము అమితంగా ప్రేమించినటువంటి మా బంధాలను మాకు దూరం చేయకమ్మని చెప్పి మరీ మరీ ఆ అమ్మను వేడుకోండి. సరికొత్త ప్రయాణాన్ని రేపటి రోజున మొదలు పెట్టబోతున్నందుకు నిజంగా మీకైతే మా తరపు నుండి అయితే శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. మరి తెలిసిన కాండి వృశ్చిక రాశి వారి జాతక ఫలితాలు తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.